ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలో వెండి తయారు చేసే ప్రక్రియ మరొక ఫార్ములాని చెప్పుకుందాం. మొట్టమొదటిగా దీనికి కావాల్సినటువంటి వస్తువు పిండ తాళకం. పిండ తాళకాన్ని శుద్ధి చేసుకుని సోడా జనీరతో బాగా నూరుకొని దాన్ని సన్న పుటం పెట్టాలి. ఒక నాలుగు పిడకల పుటం పెట్టాలి. అది ఎర్రగా సింధూరం అవుతుంది. ఆ సింధూరాన్ని ఒక ముప్పై గ్రాములు చేసి పెట్టుకోండి. అన్నీ ఇది వరుసకు ముప్పై గ్రాములే వస్తుంది. శుద్ధి చేసినటువంటి తగరాన్ని శుద్ధి చేసినటువంటి తగరాన్ని ముప్పై గ్రాములు తీసుకుని బాగా రేకులాగా చేసుకోవాలి. రేకులాగా చేసుకోవాలి. ఈ సింధూరాన్ని, తాళక సింధూరాన్ని నిమ్మ పులుసులో నిమ్మ పులుసులో బాగా నూరుకొని కనీసం అంటే ఒక గంట సేపు అన్నా నూరాలి. నూరుకొని ఈ చేసినటువంటి తగడికి పూసి ఆరబెట్టి పుటం పెట్టుకుంటే అది భస్మం అవుతుంది. మళ్ళా ఒక ముప్పై గ్రాములు వెండిని వెండిని తీసుకుని దాన్ని తగడిలాగా చేసి ఈ పై భస్మాన్ని ఈ పై భస్మాన్ని మళ్ళా నిమ్మ పులుసు, మాదడపు నిమ్మకాయ ఉంటే మంచిది. పురాతన కాలం నుంచి మాదడపు నిమ్మకాయని వాడుతూ ఉండేటువంటి వారు. హైబ్రిడ్ నిమ్మకాయలు పనిచేస్తాయి లేదా నాకు తెలియదు. దాంతో బాగా నూరుకొని ఈ భస్మాన్ని మాదళం నిమ్మకాయతో బాగా నూరుకొని మొత్తం ఈ ముప్పై గ్రాములకి మొత్తం పట్టించేసి ఆరబెట్టి దాన్ని కూడా పుటం పెట్టుకుంటే భస్మం అవుతుంది. ఈ పుటానికి అంటే పుటం పెట్టుకునే దాన్ని మళ్ళా మీరు నిమ్మ పులుసుతో నూరుకోవాల్సిందే. నూరుకొని ఇప్పుడు ముప్పై గ్రాములు తెల్ల సీసం, బాగా శుద్ధి చేసినటువంటి తెల్ల సీసాన్ని మళ్ళీ తగడుగా కొట్టుకుని ఈ ఒక వచ్చిన దాన్ని ఈ భస్మం అంతా కూడా దానిపైన మళ్ళీ రాసి ఆరబెట్టి మళ్ళీ పుటం పెట్టుకోవాలి. అది కూడా భస్మం అయిపోతుంది. ఇవన్నీ వేసి చేసుకున్నటువంటి భస్మాన్ని ముప్పై గ్రాములు శుద్ధి చేసినటువంటి రసం మళ్ళీ నిమ్మకాయ వేసి నూరుకొని పుటం పెడితే మంచి భస్మం అవుతుంది. సన్న పుటాలు ఒక నాలుగైదు పుటాలు పెట్టుకోవాలి, లేకపోతే మైనంలాగా మిగిలిపోతుంది. భస్మం కావాలి. ఇంకా లాస్ట్ స్టెప్, ఈ భస్మం అంతా పట్టేటట్టుగా మళ్ళీ ఒక ముప్పై గ్రాములంత వెండిని తీసుకుని ఈ భస్మం అంతా పట్టేటట్టుగా సన్నగా రేకు మాదిరి కొట్టుకుని ముదురు చుట్టాలి. అంటే ఒక కప్పు మాదిరి, అంటే మొత్తం అంతా దాంట్లోకి ఇమిడిపోవాలి. కప్పు మాదిరి చేసుకోండి, లేకపోతే బాల్ మాదిరి చేసుకోండి, దాంట్లో నుంచి బయట పోకూడదు అది ఆ భస్మం అంతా కూడా. ఆ రకంగా దాన్ని మట్టిపూత మట్టిపూత పూసి గజపుటం పెడితే బట్ట చుట్టి మట్టిపూత పూసి ఆరబెట్టి గజపుటం పెట్టాలి. గజపుటం పెడితే లోపల కొంచెం నిమ్ము ఉండేటట్టుగా మైనంలాగా అవుతుంది. ఎక్కువ పుటం పెడితే ఏం పర్వాలేదు, అది పొడి పొడిగా అయిపోతుంది, అది కూడా ఏం పర్వాలేదు. దీన్ని అంతా ఒక బాటిల్లో సేకరించి పెట్టుకోండి. రాగి రాగిని శుద్ధి శుద్ధి చేసుకోండి, బాగా శుద్ధి చేసుకోండి. నేను శుద్ధి ప్రకారాన్ని మీకు ఇంతకు ముందే చెప్పాను నేను వీడియోస్. ఆ రకంగా శుద్ధి చేసుకునేటువంటి రాగిని దగ్గర పెట్టుకోండి. శంకుపాషాణం, శంకుపాషాణాన్ని శుద్ధి చేసుకుని కాకరకాయ రసంతో శుద్ధి చేసుకుని దాన్ని కట్టుకో ఉండాలి. ఈ కట్టు కూడా నేను ఇంతకు ముందు చెప్పాను, అట్లా కట్టుకో ఉండాలి. ఆ కట్టుకున్నటువంటి శంకుపాషాణాన్ని ముందుగా ఈ రాగి కరిగించి దాన్ని దాన్ని సురకాయించాలి. శంకుపాషాణాన్ని రాగి తన కలర్ కోల్పోతుంది. ఇప్పుడు రాగి ఎంత తీసుకో ఉంటారో ఎంత తీసుకో ఉంటారో దానికి కాలు భాగం అంత, అంటే పావు వంతు అంత ఈ భస్మాన్ని తీసుకుని ఆ రాగిని మళ్ళా కరిగించి ఈ భస్మాన్ని వేసినప్పుడు అది పూర్తిగా వెండిగా మారిపోతుంది. ఇది చేస్తానికి కొంత కష్టం అనిపించవచ్చు, కష్టమేం కాదు. కొంచెం బీజం పెట్టుకోవాల్సి ఉంటుంది లాస్ట్లో. పది గ్రాములకి ఒక గ్రాము రెండు గ్రాము వెండి బీజం పెట్టుకుంటే బ్రహ్మాండంగా పాలు పొంగుతుంది, నల్లగా కాదు, మంచి వెండిని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో పని కూడా చేయొచ్చు. తగరాన్ని వెండికి జోడించే ప్రయత్నం చేయొచ్చు, అప్పుడు కూడా తెల్లగైపోతుంది, రాగి తెల్లగైపోతుంది. అయినా శంకుపాషాణాన్ని కొట్టాల్సింది. శంకుపాషాణం కొడితే పూర్తిగా తెల్లగైపోతుంది రాగి. అప్పుడు మీరు చేసుకునేటువంటి ఈ మైనాన్ని కానీ లేకపోతే కొంచెం వేడి ఎక్కువైందంటే భస్మం అయిపోతుంది, ఏమి ప్రమాదం ఉండలేదు. దాన్ని పావంతు రాగి ఎంత ఉందో అంతలో పావంతు ఈ భస్మాన్ని కరిగించి దాంట్లోకి వేసినప్పుడు అది సంపూర్ణంగా వెండిగా మారుతుంది. దీంట్లోనే కొంచెం మార్పులు చేర్పులు చేసుకుంటే స్వర్ణాన్ని కూడా తయారు చేసుకోవచ్చు. అది ఇంకా రాబోయే వీడియోల్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వెండి తయారు చేసేటువంటి ఇంకో విధానం, పాదరసము నాలుగు తులాలు, పిండ తడకము ఆరు తులాలు. ఇది చాలా సులువుగా అనిపిస్తుంది. నల్ల ఉమ్మ తాకని సోడా జైనీరుతో తీయాలి. సోడా జైనీరు వేసుకొని నల్ల నల్ల ఉమ్మ తాకని సోడా జైనీరు వేసుకుని నల్ల ఉమ్మ తాకు తీయాలి. నూరుకునేటప్పుడు నీళ్ళు వేసుకోకూడదు. అలా తీసినటువంటి నల్ల ఉమ్మె తాకు రసంలో ఇది మూడు రోజులు మర్దన చేసుకోవాలి. అప్పుడు ఒకటిలో ఒకటి కలిసిపోతుంది. గుర్తు పెట్టుకోండి, తాళకము ఎప్పుడు కూడా అది సింధూరం అయినాకే వేసుకోవాలి. సింధూరం ఎలా అవుతుందంటే సోడా జైనీరుతో దాన్ని మర్దన చేసి పెన్ను మీద వేసి సన్న మంటలో కొంచెంసేపు ఉడకనిస్తే అది సింధూరం అయిపోతుంది, ఎర్రగా సింధూరం అయిపోతుంది. ఇక్కడ కంట్రోల్ చాలా కంట్రోల్గా పెట్టుకోవాలి మంటని. ఎక్కువ చేసేదానికి పోతే ఆరిపోతుంది, ఎగిరిపోతుంది. లేకపోతే సోడాని డైరెక్ట్గా వేసుకొని మనం తినేటువంటి సోడాని సమ ప్రమాణంలో వేసుకొని ఒకటి రెండింటిని బాగా నూరుకొని వేయించుకుంటే అది ఎర్రగా సింధూరం అయిపోతుంది. దానికంటే కూడా సోడా జైనీరుతోనే కొంచెం బాగా వస్తుంది, మణిలాగా వస్తుంది, ఎర్ర మణిలాగా వస్తుంది. అటువంటి దాన్ని రసంతో అంటే పాదరసంతో రెండింటిని ఇక్కడ షోరా జైనీరుతో తీసిండేటువంటి నల్ల ఉమ్మెత్త ఆకు రసం వేసుకుని నూరుకోవాలి. ఎంత కావాలో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ముద్దకు వచ్చేటట్టుగా వేసుకొని నూరుకోవాలి. తర్వాత దాన్ని ఆరబెట్టుకోవాలి, ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకోవాలంటే నీడలో, ఎండలో ఎండబెట్టకూడదు, నీడలో ఎండబెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక రోజు మొత్తం అంతా ఎండిపోయిన తర్వాత నూరుకోవాలి పౌడర్ని. మళ్ళీ కొంచెం దానికి తగినట్టుగా రెండో రోజు సోడా జైనీరు వేసుకుని మళ్ళీ నూరుకోవాల్సింది ముద్దకు వచ్చేటట్టు. మళ్ళీ మూడో రోజు నల్ల ఉమ్మెత్తాకుతో. ఇట్లా మూడు రోజులు మర్దన చేయాలి. మర్దన చేసి సన్న పుటాలు ఇరవై ఆరు పుటాలు పెట్టాలి దీనికి. సన్న పుటాలు నాలుగు పిడకల పుటాలు ఇరవై ఆరు పుటాలు పెట్టాలి. అప్పుడు అది సింధూరం అయిపోతుంది. ఇక్కడ శుద్ధి చేసినటువంటి తగరము, శుద్ధి చేసినటువంటి రాగి తామ్రము, వీటి రెండింటిని కరిగించుకుని, అంటే ఇంతకు ముందు వీడియోలో చెప్పాను నేను ఎలా దాన్ని మిక్స్ చేసుకోవాలని. అట్లా మిక్స్ చేసుకో ఉండేదాన్ని ఎంత తీసుకో ఉంటారో, ఇక్కడ ఇక్కడ ఈ సింధూరాన్ని ఎంత తీసుకుంటారో అంతే దాన్ని తీసుకోవాలి. కరిగించినప్పుడు వాటి రెండింటిని కరిగించినప్పుడు ఇది మొత్తం ఎంత చేసింటామో, ఇప్పుడు నాలుగు నాలుగు గ్రాములు, నాలుగు ఆరు పది గ్రాములు, పది గ్రాములు నాలుగు గ్రాములు, నాలుగు గ్రాములు తగరము, ఆరు గ్రాములు రాగి, వీటి రెండింటిని ముందుగానే కలుపుకో ఉండాలి. అంటే అది పది గ్రాములు అవుతుంది, ఇది పది గ్రాములు అవుతుంది. దాన్ని కరిగించి ఈ పది గ్రాములు దాంట్లోకి వేస్తే తెల్లగా అయిపోయి పాలు వస్తుంది. ఇది కూడా చాలా సులువుగానే అనిపిస్తుంది, కానీ ఆ మూడు రోజులు నూరకపోయిందంటే ఎటువంటి రిజల్ట్ రాదు. ముఖ్యంగా ఇది నూరడంలోనే ఉంటుంది. మీరు ఎంత బాగా నూరుకుంటారో అంత బాగా కలిసిపోతుంది. ఇంకోటి ఏమంటే ఎక్స్చేంజ్ ఆఫ్ ఆటమ్స్ అంటారు, exchange of molecule and atoms అంటారు. అంటే ఫ్రిక్షన్ వల్ల అక్కడ ఒక చర్య జరుగుతుంది నూరే దానివల్ల. కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కాకపోతే ఇక్కడ మూడు రోజులు నూరమంటే ఆ మూడు రోజులు నూరి ఆ రిజల్ట్ చూడండి, బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. ఆయుర ఆరోగ్యాలు ఆయుర్వేదంతోనే సాధ్యమవుతుంది. ఆయుర్వేదాన్ని ప్రోత్సహించండి, ఆయుర్ ఆరోగ్యాలతో వర్ధిల్లండి. నమస్కారం.